ధనస్సు రాశి వారికి 21, 22, 23 తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్లే అదృష్టం అనేది వరించబోతోంది. ఎందుకు ఇలా చెప్పాల్సి వస్తుంది అని చెప్పి మీరు వీడియోని పూర్తిగా చూస్తేనే అర్థమవుతుందండి. కనుకనే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ధనస్సు రాశి వారికి రాజయోగం పొందే యోగం అనేది బాగా కనిపిస్తుందన్నమాట. అంటే వీరికి చాలా మంచి మంచి ఆపర్చునిటీస్ అనేవి రాబోతున్నాయి. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే కనుక డబ్బు బాగా దూసుకురాబోతుందన్నమాట. వీరు పట్టిందల్లా కూడా బంగారం కానుంది. వీరికి 2025 సంవత్సరం వచ్చిన తర్వాత అంతకుముందు అంటే పోయిన సంవత్సరంలో ఎన్నో కష్టాలను చూశారు, భరించారు, వాటన్నింటినీ కూడా అనుభవించి వాటి తాలూకు ఉన్న ఆ జ్ఞాపకాలతో కొంతకాలం పడ్డా కానీ ఇప్పుడు అవి ఏవి కూడా గుర్తుకు రానన్ని సంతోషాలని అనుభవించబోతున్నారండి. అంతేకాకుండా వీరు నూతన గృహ నిర్మాణం కూడా చేస్తారు, లేదా నూతన గృహాన్ని కొనడమైనా కానీ 2025 సంవత్సరంలో ఖచ్చితంగా చేస్తారనమాట. అంతేకాకుండా బ్రహ్మాండమైన వాహన యోగం అనేది పట్టనుందనమాట. వీరు ఒక మంచి కారుని కానీ లేదా ఒక అద్భుతమైన బైక్ని కానీ కొనుక్కుంటారనమాట. వీరి యొక్క ప్రతిభకు అంటే వీరు ఏదన్నా వృత్తిలో ఉన్నా కానీ, ఉద్యోగంలో ఉన్నా కానీ, వ్యాపారంలో ఉన్నా కానీ, లేదా స్కూల్కి వెళ్ళే విద్యార్థులైనా కానివ్వండి, వీరి యొక్క ప్రతిభకైతే ఒక మంచి గుర్తింపు రానుందనమాట ఈ 2025 సంవత్సరంలో. ఇక మీకు గురుడి యొక్క బలం చాలా తోడుంటుందనమాట. దానితో పాటు మీ గ్రహ బలం కూడా మీకు తోడుంటుంది. ఇక దూర ప్రాంతాలకి కూడా మీరు ప్రయాణం చేసే అవకాశం అనేది కనిపిస్తుంది. దీర్ఘకాలిక వ్యాధులు ఏవైతే ఉన్నాయో మీకు వాటి నుంచి కాస్త ఉపశమనం అంటే ఒక మంచి రిలీఫ్ అనేది దొరికే అవకాశం ఉందన్నమాట ఇప్పుడు మీకు. ఇక అంతేకాకుండా ఏ వృత్తిలో జీవించే వారికైనా కానీ చక్కటి ఆదాయ మార్గాలు అనేవి రానున్నాయన్నమాట. ఇక ధనస్సు రాశి వారిని చూసుకుంటే వీరు చాలా అందమైన రూపాన్ని కలిగి ఉంటారు, విశాలమైన నుదురుని కలిగి ఉంటారు. వీరి యొక్క చాకచక్యం, మాట తీరు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేస్తారనమాట. అంతేకాకుండా ఎదుటి వారు అంటే వీరితో ధనస్సు రాశి వారితో స్నేహం చేయడానికి చాలా ఇష్టపడతారనమాట. అంతేకాకుండా వీరికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువ. ఏదన్నా ఒక పని చెయ్యాలి అనుకుంటే కనుక ఆ పనిని స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అంటే ఆ పనిని మొదలు పెట్టిన దగ్గర నుంచి ఆ పని పూర్తయిపోయేంత వరకు కూడా అస్సలు నిద్రపోరు, అంత పట్టుదలగా చేస్తారనమాట. అంతేకాకుండా ఇప్పుడు వీరికి ముఖ్యంగా వీరికి గురుబలం అనుకూలంగా ఉండడం చేత ఏదన్నా కొత్త కొత్త బిజినెస్లు స్టార్ట్ చేయాలన్నా, కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలన్నా కూడా ఈ టైంలో స్టార్ట్ చేసుకోండి, మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. ఎందుకంటే మీకు గురుబలం అనేది అత్యధికంగా ఉంది కాబట్టి. వీరికి దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువ. దైవానుగ్రహం ఉండడానికి అసలు కారణం ఏంటి అంటే కనుక వీరు చాలా మంచి మనస్సు కలిగిన వారనమాట. వీరి దగ్గర 10 రూపాయలు ఉన్నాయనుకోండి, 10 రూపాయల్లో 2 రూపాయలు దానం చేసే అంత మంచి హృదయం కలిగిన వారనమాట. చిన్న పిల్లలు అంటే వీరికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. అంటే పసిపిల్లలంటే వీరికి చాలా ఇష్టం ఉంటుంది. ఆ పసిపిల్లలతో ఆడుకోవడం కానీ, ఆ పసిపిల్లల్ని ముద్దాడడం కానీ ఇలా ఎక్కువగా చేస్తూ ఉంటారనమాట. అంతేకాకుండా ముఖ్యంగా ఈ 2025 సంవత్సరంలో వీరు యాత్రలు చేసే అంటే గొప్ప గొప్ప ప్రదేశాలు ఉంటాయి కదా, దేవుని ప్రదేశాలు, అలా యాత్రలకు వీరి యొక్క బంధువర్గంతో వెళ్ళి వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయన్నమాట. అంటే కొంచెం ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఈ సంవత్సరంలో ఉంది. ఇక ముఖ్యంగా ఆరోగ్యం కూడా వీరికి మంచిగా సహకరిస్తుంది. ఇక మానసికంగా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటారనమాట. ఎదుటి వారు కష్టంలో ఉంటే అస్సలు చూడలేరు. ఎవరైనా కష్టంలో పడిపోయి ఈ కష్టం నుంచి ఎలా బయటపడగలను అని చెప్పి వీరి దగ్గరికి వచ్చి సలహా అడిగారు అనుకోండి, వీరు ఇచ్చే సలహాలు కనుక వారు పాటిస్తే ఆ కష్టం నుంచి చాలా ఈజీగా బయటపడిపోతారనమాట. అంత గొప్ప తెలివితేటలు అనేవి వీరికి ఉంటాయి. వీరికి సమాజంలో ఒక మంచి పలుకుబడి ఉంటుందన్నమాట. వీరికి మంచి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. అంటే ఒక లీడర్షిప్ గుణాలు అంటారు కదా, అలా మంచి లీడర్షిప్ గుణాలు ఉంటాయి. దీనివల్ల రాజకీయ రంగంలో కూడా చూసుకున్నట్లయితే ధనస్సు రాశి వారు చాలా ఎక్కువ మంది లీడర్షిప్ అనేది చేస్తూ ఉంటారు. అంటే వీరికి నాయకత్వ లక్షణాలు అనేవి చాలా గొప్పగా ఉంటాయన్నమాట. అంతేకాకుండా ఎదుటి వారు ఏదన్నా ఆపదలో పడిపోతుంటే వెంటనే వీరికి తోచిన సహాయం అనేది చేస్తూ ఉంటారు. ఈ యొక్క మంచి మనసు వల్లే వీరికి దైవానుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా బంధుమిత్రులతో చాలా స్నేహంగా ఉంటారు, చాలా అభిమానంగా ఉంటారు. నా అనుకుంటే చాలు వారి కోసం ఎంతటి హెల్ప్ అయినా చేయడానికి ముందుంటారనమాట. ఏ పని నుంచి తప్పించుకోరు. వీరి వారంటూ అంటే వీరి బంధువర్గంలో ఎవరైనా కష్టాల్లో ఉంటే మాత్రం వీరికి చేతనైనంత సహాయం తప్పకుండా చేస్తారు. వీరికి ఫ్రెండ్ సర్కిల్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. స్నేహితులలో కూడా వీరికి ఒక గొప్ప గుర్తింపు అనేది ఉంటుందన్నమాట. అంత చక్కటి మంచి జాతకం అనేది ఈ ధనస్సు రాశి వారికి. అంటే 2024 సంవత్సరంలో కొన్ని అగచాట్లు పడ్డారు, కొన్ని అనారోగ్య సమస్యలను కూడా అనుభవించారు. కాకపోతే ఇప్పుడు ఈ 2025 సంవత్సరంలో వీరికి గ్రహాలు అన్నీ కూడా అనుకూలించడం వల్ల, పైగా గురుడి యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉండడం చేత, దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉండడం చేత వీరు ఏది పట్టినా కూడా బంగారం అవుతుందన్నమాట. ఏ వ్యాపారం చేసినా, ఏ బిజినెస్ అయినా కూడా అన్నింటిలో బాగా కలిసి వస్తుంది. కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా చాలా బాగా కలిసి వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ధనస్సు రాశి వారు చూడడానికి చాలా హుందాగా కనిపిస్తారనమాట. అంటే చాలా దర్జాగా వీరిని చూడంగానే వీరికంటూ ఒక మంచి విలువనివ్వాలి అన్నట్లుగా కనిపిస్తారనమాట. ఇక ముఖ్యంగా వీరు బంగారం కొనే అవకాశం కూడా చాలా ఎక్కువగా బంగారాన్ని కొంటూ ఉంటారనమాట. డాబా అంటే బాగా డబ్బు అనేది కలిసి రావడం వల్ల ఎక్కువగా వారి యొక్క ఇన్వెస్ట్మెంట్ అనేది బంగారం మీద పెట్టే అవకాశం ఉందన్నమాట. కాకపోతే కొంచెం బిజీ బిజీగా ఉంటారనమాట. ఈ బిజీ వల్ల ఏమవుతుందంటే వీరికి కొంచెం స్ట్రెస్ లెవెల్స్ అనేవి ఎక్కువ అవుతాయి. కానీ వాటన్నింటినీ కూడా చాలా ఈజీగా మేనేజ్ చేసుకోగలుగుతారు. మునుపటి వారితో అంటే మునుపటి రోజులతో పోల్చుకుంటే ఇప్పుడు ఈ యొక్క 2025 సంవత్సరం వచ్చిన తర్వాత ముఖ్యంగా ఈ ఫిబ్రవరి నెల ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి వీరికి ఇంకా అద్భుతంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇకపై అన్నీ కూడా మంచి రోజులే అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా వీరికి 3 రోజులు చూసుకున్నట్లయితే కనుక 21వ తారీఖు విషయానికి వస్తే మాత్రం వీరికి చాలా బాగుందండి. అంతేకాకుండా బంధుమిత్రుల వర్గాలతో కలిసే అవకాశం అనేది కనిపిస్తుంది. బంధుమిత్రులతో కలవడం వల్ల చాలా సంతోషంగా 21వ తారీఖు అంతా కూడా మంచిగా టైంపాస్ చేస్తూ ఉంటారనమాట. కొంచెం వర్క్ టెన్షన్లన్నీ కూడా తగ్గుముఖం పడతాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా విద్యార్థుల పరంగా చూసుకుంటే విద్యలో ముందుంటారు, అనుకున్న ఫలితాలను సాధిస్తారనమాట. విద్యార్థులు కూడా చిన్నప్పటి నుంచే వీరికి ఏదైనా కానీ పట్టుకుంటే దాన్ని సాధించే వరకు వదలరు కాబట్టి విద్యార్థుల పరంగా కూడా మంచి మార్కులతో మంచిగా సక్సెస్ అయ్యే అవకాశం అనేది కనిపిస్తూ ఉందన్నమాట. రాజకీయ రంగ పరంగా చూసుకున్న, సినీ రంగ పరిశ్రమల్లో చూసుకున్న చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశాలు అనేవి కనిపిస్తున్నాయి. ఇక ఉద్యోగ వ్యాపార రీత్యా కూడా చాలా బాగా కలిసి వస్తుంది, డబ్బు బాగా వస్తుంది. ఆర్థిక పరంగా వీరి యొక్క పరిస్థితి అనేది మెరుగుపడుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. బంధువర్గ మిత్రులను కలిసే అవకాశం కనిపిస్తుంది కాబట్టి 21వ తారీఖు వీరికి ప్రయాణం చేసే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. ఇక 22వ తారీఖు విషయానికి వస్తే మాత్రం భార్యాభర్తల మధ్య అనుకూలత చాలా సఖ్యంగా ఉంటుంది. లవర్స్ విషయానికి వస్తే మాత్రం లవర్స్ అనేది కొంచెం ఇబ్బంది పడే ఛాన్స్ ఉంది. కొంచెం వీళ్ళ లవర్స్ ఎవరైతే ఉన్నారో ఇటు అమ్మాయి కానీ ఇటు అబ్బాయి కానీ ఇంట్లో తెలిసి కొంచెం ఒక చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం కనిపిస్తూ ఉన్నది కాబట్టి 22వ తారీఖు కొంచెం మీరు ఎడంగా ఉండడమే మంచిది. తరువాత ఒక మంచి రోజు చూసుకొని ఇంట్లో చెప్పుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఎందుకంటే మీరు అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుంది కాబట్టి లవ్ మ్యారేజ్ కూడా మీ జీవితంలో సక్సెస్ అయ్యే అవకాశం కనిపిస్తుంది అనమాట. విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా బాగుంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగాల విషయానికి వస్తే ఒక గొప్ప గుర్తింపు లభిస్తుంది ఉద్యోగాల పట్ల. అంతేకాకుండా పై అధికారుల చేత కూడా మెప్పులు పొందే అవకాశం అనేది కనిపిస్తుంది. ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. ఇక 23వ తారీఖు విషయానికి వస్తే పగలల్లా కూడా అంటే ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు చాలా బిజీగా ఉంటారు. ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రీత్యా కానీ చాలా బిజీగా ఉంటారనమాట. దీనివల్ల కొంచెం స్ట్రెస్ అనేది ఎక్కువైపోతుంది, చాలా అలసిపోతారు. ఈరోజు మాత్రం కొంచెం ఈ ఒక్కరోజు టైంకి తినండి, టైంకి పడుకోండి. సాయంత్రం అయిన తర్వాత కూడా ఇక మంచి రెస్ట్ అనేది అవసరం. దైవారాధన కూడా మీకు చాలా ముఖ్యము. ఎంత దైవానుగ్రహం మీ మీద ఉన్నప్పటికీ కూడా ఎప్పుడూ కూడా దైవాన్ని మర్చిపోకూడదు. ఎందుకంటే మనం ఒక స్టేజ్లో ఉన్నాము, మనకి డబ్బు వస్తుంది, మనకంతా కూడా అనుకూలంగా జరుగుతుంది, మనకి మొత్తం కూడా సవ్యంగా జరుగుతుంది అనుకున్నప్పటికీ కూడా మనం ఎంత అదృష్టవంతులము అని చెప్పి మనం అనుకున్నప్పటికీ కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదం అనేది లేనిది మనకి ఏది జరగదు అని చెప్పి గుర్తుంచుకోండి. కనుక ఎప్పటికప్పుడు కూడా దైవారాధన చేసుకుంటూ ఉండండి. దైవారాధన చేసుకోవడం వల్ల మీ యొక్క మానసిక ప్రశాంతత అనేది పెరుగుతుంది. అంతేకాకుండా మీరు చేసుకునే పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులలో మీకు నెగిటివ్ అనేది కొంచెం ఉంటుంది. అంటే మీకు ఇంత మంచిగా జరుగుతుంది కాబట్టి కొంచెం నరదిష్టి అనేది మీ మీద ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ నరదిష్టి తొలగిపోయే అవకాశం అనేది ఉందన్నమాట మీరు దైవారాధన చేసుకోవడం వల్ల. అంతేకాకుండా ధనస్సు రాశి వారు ఎప్పటికప్పుడు ఎర్ర నీళ్లు తీసివేసుకుంటూ ఉండండి. ఎందుకంటే మీరు అదృష్టవంతులు, వీరికి బాగా కలిసి వస్తుంది, వీరికేమి నక్కతోక తొక్కినట్లే బాగా డబ్బు ఎటు చూసినా డబ్బే అని చెప్పి నలుగురు అనుకునే అవకాశం కనిపిస్తుంది కాబట్టి దానివల్ల మీకు దిష్టి తగిలే అవకాశం ఉంది. కాబట్టి ఎర్ర నీళ్లు తీసుకోండి ఆదివారం పూట, లేదా ఉప్పు దిగదుడిసి వేసుకోండి, ఉప్పు ఆవాలను దిగదుడిసి వేసుకోండి. దీనివల్ల మీకు నరదిష్టి అనేది కొంచెం తగ్గే అవకాశం ఉందన్నమాట. ఇక ఉద్యోగపరంగా వ్యాపార పరంగా మీకు అంతా కూడా 23వ తారీఖు బాగుందండి. ఓవరాల్గా చూసుకుంటే 21, 22, 23 ఈ 3 రోజులు కూడా మీకు అదృష్టాన్ని తీసుకొచ్చి పెట్టే రోజులే. ఆర్థికంగా డబ్బు దూసుకు వస్తుంది అని చెప్పి చెప్పుకోవాలి. ఏ పని చేసినా కూడా అది జరగదు అన్న మాటే లేదు మీ లైఫ్లో. ఏ పనైనా కూడా మీకు సక్సెస్ఫుల్గా 100కి 100% అది జరిగి తీరుతుందనమాట. మీరు ఏ పని చేసినా పట్టిందల్లా బంగారం అవుతుందన్నమాట. కనుక ఈ 3 రోజులు అయితే మీకు చాలా బేషుగ్గా జరిగిపోతాయి, చాలా అదృష్టదాయకంగా మారిపోతాయి అన్నమాట. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే మీ నుంచి నేను కోరుకునేది ఈ వీడియోకి ఒక చిన్న లైక్. ఎందుకంటే మరికొంతమంది ధనస్సు రాశి వారికి వీడియో అనేది రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ వీడియోకి ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం.